దేశంలోని ఇరవై రెండు ఎన్డీఏ పాలిత రాష్ట్రాల్లో ప్రజలకు ఉచిత విద్యుత్ అందించాలని ప్రధాని నరేంద్ర మోదీకి ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ సవాల్ విసిరారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆ పని చేస్తే తాను బీజేపీ తరఫున ప్రచారం నిర్వహిస్తానని పేర్కొన్నారు. ఢిల్లీలో నిర్వహించిన జనతాకీ అదాలత్ పేరిట ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రసంగించిన కేజ్రీవాల్ తమ డిమాండ్ను నెరవేర్చేందుకు భాజపా సిద్ధమేనా అని మోదీకి సవాల్ విసిరారు. దమ్ముంటే వచ్చే నెలలో జార్ఖండ్, మహారాష్ట్రలతో పాటే ఢిల్లీకి అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలని కూడా బీజేపీకి కేజ్రీవాల్ సవాల్ విసిరారు. ఢిల్లీలో ఫిబ్రవరిలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలిస్తే విద్యుత్, నీరు, మహిళలకు బస్సు ప్రయాణం వంటి ఉచితాలన్నింటికీ తెరపడుతుందని కేజ్రీవాల్ పేర్కొన్నారు. బీజేపీ డబుల్ ఇంజన్ ప్రభుత్వాలు అంతటా విఫలమయ్యాయని, హర్యానా, జమ్మూ కశ్మీర్లో ఆ పార్టీకి ఓటమి తప్పదని వ్యాఖ్యానించారు. హర్యానా, జమ్మూ కశ్మీర్లో భాజపా ప్రభుత్వాల పతనం ఖాయమని విశ్వాసం వ్యక్తం చేశారు. డబుల్ ఇంజన్ ప్రభుత్వాలు అంటే ద్రవ్యోల్బణం, అవినీతి, నిరుద్యోగమేనంటూ కేజ్రీవాల్ మండిపడ్డారు.